ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. శ్రీ నరసింహస్వామి రౌద్రంగా కనిపించే రూపమే అయినా శీఘ్రంగా వరాలిచ్చే వేలుపు. ఆ స్వామికి ఆవు పాలను లేదా వడపప్పు పానకాన్ని నైవేద్యంగా సమర్పించి రుణ విమోచన నరసింహ స్తోత్రాన్ని ప్రతిరోజు రోజుకి మూడు లేదా పన్నెండు లేదా ఇరవై నాలుగు లేదా నలభై ఎనిమిది సార్లు పారాయణం చేసినట్లయితే రుణబాధలు తీరి అష్టైశ్వర్యాలు శుభాలు కలుగుతాయని గురువులు చెబుతున్నారు. లేదు అలా కుదరనప్పుడు సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేశాక రుణబాధలు తీరే వరకు ఒక్కసారైనా పారాయణ చేసుకోవచ్చు. మెల్లిగా ఆదాయాల రాబడి మార్గాలు దొరికి అప్పులు తీరటాన్ని ఖచ్చితంగా గమనిస్తారు. ప్రతి స్వాతి నక్షత్రం రోజున నరసింహస్వామికి గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి కాయకర్పూరం సమర్పిస్తూ ఉంటే చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సహకరించగలరు. రుణ విమోచక శ్రీ నరసింహ స్తోత్రం చూద్దాం. దేవతాకార్యసిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. లక్ష్మ్యాలింగిత వామాంగం భక్తానాం వరదాయకం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. అంత్రమాలాధరం శంఖచక్రాబ్జాయుధధారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. స్మరణాత్ సర్వపాపఘ్నం కద్రూజవిషనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. సింహనాదేన మహతా దిక్తంతి భయనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ప్రహ్లాదవరదం శ్రీశం దైత్యేశ్వరవిదారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. క్రూరగ్రహైః పీడితానాం భక్తానామభయప్రదం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వేదవేదాంతయజ్ఞేశం బ్రహ్మరుద్రాదివందితం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. య ఇదం పఠతే నిత్యం రుణమోచన సంజ్ఞితం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. అనృణీ జాయతే సత్యోధనం శీఘ్రమావాప్నుయాత్. కేవలం రెండు నిమిషాల్లో పూర్తయ్యే ఈ పారాయణ వల్ల ఖచ్చితంగా రుణబాధలు తీరిపోతాయి. మరిప్పుడు ఈ స్తోత్రానికి తాత్పర్యం తెలుసుకుందాం. దేవతాకార్య సిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం.
శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. దేవతల కార్యములను సిద్ధింపచేయడానికి ఒక స్తంభం నుండి ఆవిర్భవించిన మహాయోధుడైన శ్రీ నరసింహస్వామి నా రుణ బాధలను తొలగింపజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. లక్ష్మ్యాలింగిత వామాంగం భక్తానాం వరదాయకం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వామభాగములో శ్రీ లక్ష్మీదేవిని ఆలింగనం చేసుకొని భక్తులను కరుణించి పాలించే మహాయోధుడైన శ్రీ నరసింహస్వామి నా రుణ బాధలను తొలగింపజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అంత్రమాలాధరం శంఖచక్రాబ్జాయుధధారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. మనలోని కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను అంతం అంతఃశత్రులను మాలగా ధరించి తన భక్తులను కరుణించి పాలించే శంఖచక్రాలను ధరించి మహాయోధుడైన శ్రీ నరసింహస్వామి నా రుణ బాధలను తొలగింపజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. స్మరణాత్ సర్వ పాపఘ్నం కద్రూజ విషనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. తన నామస్మరణ మాత్రముచే అన్ని పాపములను నశింపచేసి విషనాగుల భయంకర విషములను హరింపజేసి తన భక్తులను కరుణించి పాలించే మహాయోధుడైన శ్రీ నరసింహస్వామి నా రుణ బాధలను తొలగింపజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. సింహనాదేన మహతా దిగ్ధంతి భయనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. భయంకరమైన సింహనాదమును చేస్తూ ఏనుగుల భయమును నివారిస్తూ అన్ని దిక్కుల నుండి భక్తులను రక్షిస్తూ తన భక్తులను కరుణించి పాలించే మహాయోధుడైన శ్రీ నరసింహస్వామి నా రుణ బాధలను తొలగింపజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ప్రహ్లాద వరదం శ్రీశం దైత్యేశ్వర విదారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ప్రహ్లాదుని కరుణించి పాలించి లక్ష్మీ మనోహరునిగా రాక్షస రాజ్యమును నిర్మూలించి తన భక్తులను కరుణించి పాలించే మహాయోధుడైన శ్రీ నరసింహస్వామి నా రుణ బాధలను తొలగింపజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. క్రూరగ్రహైః పీడితానాం భక్తానామభయప్రదం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. క్రూర గ్రహములచే బాధింపబడుతున్న తన భక్తుల భయమును నివారిస్తూ తన భక్తులను కరుణించి పాలించే మహాయోధుడైన శ్రీ నరసింహస్వామి నా రుణ బాధలను తొలగింపజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. వేద వేదాంత యజ్ఞేశం బ్రహ్మరుద్రాదివందితం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే.
వేదములు స్తుతించే నాథుడై, వేదాంత స్వరూపమై, బ్రహ్మరుద్రాదులచే పూజింపబడుతూ తన భక్తులను కరుణించి పాలించే మహాయోధుడైన శ్రీ నరసింహస్వామి నా రుణ బాధలను తొలగింపజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. య ఇదం పఠతే నిత్యం రుణమోచన సంజ్ఞితం అనృణీ జాయతే సత్యోధనం శీఘ్రమావాప్నుయాత్. రుణ బాధలను తొలగించుకునే నిమిత్తమై నిత్యం ఈ స్తోత్రమును పఠించిన వారు సత్వరమే రుణబాధలు తొలగింపబడి ఐశ్వర్యవంతులవుతారు. ఇది శ్రీ నరసింహస్వామి పురాణాంతర్గత రుణ విమోచన శ్రీ నృసింహ స్తోత్రం సంపూర్ణం.